జయశాయిల ఈ రోజున మేము లాస్ట్ ట్వంటీ టూ కిలోమీటర్స్ లో ఇప్పుడు కుషాల్ సైట్ ఇంటికి వచ్చాము మేము ఇక్కడ బాబా షిరిడి నుంచి నడుచుకుంటూ ఈయన కోసం నడుచుకుంటూ వచ్చేవాళ్ళు బాబా ఈయన కుషాల్ సైట్ బాబా ఈయన కలవటానికి వచ్చినప్పుడు రెండు నెలలకి మూడు నెలలకు ఒకసారి వచ్చేవాళ్ళు సో ఎప్పుడెప్పుడో బాబా ఎప్పుడు వస్తారా అని చెప్పి ఒక పనివాడిని పెట్టి చూస్తూ ఉండేవాడు అనమాట ఆయన చెప్పంగానే మేళతాళ మేళతాళాలతో బాబాని తీసుకొని అనమాట తీసుకొని వచ్చి ఇక్కడ ఆయన బాబా వీళ్ళ ఇంట్లో ఆతిథ్యం తీసుకొని కాసేపు కూర్చొని బాబా వెళ్ళేవాళ్ళు అప్పటి నుంచి రోజు కూడా ఇల్లు ఇలానే మెయింటైన్ చేస్తూ ఉన్నారనమాట అప్పట్లో వాడినవి లైట్స్ కలర్స్

సో అది ఇది కుషాలచేట్ అండి ఇది ఇక్కడ ఉన్న కిటికీలో ఉన్న ఫోటో ఉంది చూడండి ఫో బొమ్మ పెట్టి పువ్వు పెట్టింది ఇది బాబాకి తీసిన ఫస్ట్ ఫోటో అని చెప్పారు ఇక్కడ సో కుషాలచేట్ ఇంట్లో ఉన్నదనమాట ఆ ఫోటో ఈరోజుకి సో అప్పటి అప్పట్లో ఉన్నవేనండి ఈ చెక్కలు అవన్నీ వాళ్ళు కొంత మళ్ళీ దాన్ని మంచిగా తయారు చేసి ఈ మధ్య రీమోడలింగ్ చేస్తారు కొంత ఎందుకంటే అది జీర్ణావస్థకు వచ్చింది సో దాని గురించి చక్కగా చాలా బాగా అద్భుతంగా ఆ ఫొటోస్ ఇవన్నీ పాతకాలం ఉంది ఎప్పటికో ఆ పైన చెక్కలు చూడండి అన్ని అట్లనే ఉన్నాయి ఇప్పటికి కూడా వాళ్ళు అలానే చేస్తారు మన వాళ్ళు అందరు చూస్తున్నారు జై బోళ సత్గురు సాయినాథ్ మహారాజ్కి జై